టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ లో ఈ వీక్ అన్ని కలెక్షన్ల కిక్కులే. తమిళ్లో వాల్మై అంటూ అజిత్, హిందీలో గంగూబాయ్తో ఆలియా, భీమ్లా నాయక్ అంటూ సౌత్ ను ఊపేందుకు పవన్ సిద్ధమయ్యారు. అయితే ఈ మూడు కేవలం లోకల్ మార్కెట్లో కాదు, పాన్ ఇండియా లెవెల్లో షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాయి.
ఈ వీక్ బాక్స్ ఆఫీస్ లో ఊర మాస్ పూనకాలే రాబోతున్నాయి. సౌత్ నార్త్ అంతటా మాస్ మూవీలే దుమ్ము దులుపబోతున్నాయి. ముందుగా ఈ ఇరవై నాలుగు కోలీవుడ్ స్టార్ అజిత్ వాలిమై రిలీజ్ కాబోతోంది. అజిత్ హీరోగా, తెలుగు హీరో కార్తికేయ విలన్ గా చేస్తున్న వాలిమై ఈ నెల ఇరవై నాలుగున వస్తుంటే ఆ మరుసటి రోజే పవర్ఫుల్ సునామీకి రంగం సిద్ధమైంది. పవన్ రానా కలిసి చేసిన అయ్యప్పనం కోషియం ఈ ఫ్రైడేనే బాక్స్ ఆఫీస్ ను కుదిపేయబోతోంది. Bheemla Nayak pre release event వాయిదా పడ్డా సినిమా రిలీజ్ లో మాత్రం నో డౌట్ అంటున్నారు. మూడు వేల ఐదు వందల థియేటర్స్ లో ఈ సినిమా సౌత్ తో పాటు నార్త్ లో కూడా విడుదల కాబోతోందట. Bollywood top film maker Sanjay Leela Bhansali తీసిన బయోపిక్ గంగూబాయ్ కతియావాడి ఈ సినిమా కూడా సౌత్ నార్త్ అంతటా ఒకేసారి రిలీజ్ కాబోతోంది. పాన్ ఇండియా మూవీగా దాడికి రెడీ అయ్యింది. గంగూబాయ్ హిందీతో పాటు దక్షిణాది భాషల్లో కూడా రిలీజ్ కాబోతోంది. మొత్తానికి తెలుగులో భీమ్లా నాయక్, హిందీలో గంగూబాయ్, తమిళ్లో వాలిమై అంటూ అంతగా సినీ సందడి పెరిగింది.